మనం భూమి మీద హాయిగా నివసిస్తున్నాం. మన చుట్టూ ఉన్న ప్రకృతి రకరకాలుగా ఉంది. చెట్లు, చెరువులు, నదులు, కాలువలు, సముద్రాలు, పర్వతాలు ఇలా చాలా ఉన్నాయి. మనిషి నివసించడానికి రకరకాల ఇళ్ళు, భవనాలు ఉన్నాయి. భూమి మీద నుండి తలపైకెత్తి చూస్తే ఆకాశం ఉంది. పగలు సూర్యుడొస్తే రాత్రికి చంద్రుడొస్తాడు. ప్రతిరోజు నక్షత్రాలుంటాయి. ఇవన్నీ కూడా తిరుగుతున్నాయి. ఇవే కాదు, సూర్యుని చుట్టూ తిరిగే లోకాలున్నాయి. వాటినే గ్రహాలు అంటారు. ఆ గ్రహాల్లో మన భూమి కూడా ఒకటి. అన్నింటితో పాటు మన భూమి కూడా తిరుగుతుంది. కానీ భూమి తిరుగుతున్నట్లు మనకు ఏమాత్రం తెలీదు. ఈ విషయం ఆలోచిస్తే అవును కదా, అదెలాగా? మనం సూర్యుని చుట్టూ తిరుగుతుంటే మనకి గిరగిరామని తిరిగినట్లుండాలి కదా. అసలు ఏమీ కానట్లు, ఏ కదలిక లేనట్లు చాలా స్టేబుల్గా అనిపిస్తుందేంటి అని. కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఉన్న భూమి సూర్యుని చుట్టూ రెండు రకాలుగా తిరుగుతుంది. అందులో ఒకటి ఆత్మ పరిభ్రమణం, అంటే తన చుట్టూ తాను తిరగడం అన్నమాట. ఇంగ్లీష్లో సెల్ఫ్ రొటేషన్. రెండవది సూర్యుని చుట్టూ తిరగడం, అంటే రివల్యూషన్ అరౌండ్ సన్. భూమి సూర్యుని చుట్టూ ఒక నిర్ణీతమైన కక్షలో తిరుగుతుంది, అంటే ఒక ఆర్బిట్లో తిరుగుతుంది. అంటే ఈ ఆర్బిట్లో ఒక సెకనుకి థర్టీ కిలోమీటర్ స్పీడ్తో తిరుగుతుంది. గంటకి లక్షా ఏడు వేల కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుంది, అంటే one lakh seven thousand kilometre స్పీడ్తో తిరుగుతుంది. అయినా ఇంత స్పీడ్గా తిరుగుతున్నా మనకేమీ తెలీదు. మనము పడిపోము లేదా ఎగిరిపోము. అలాగే మనతో పాటు ఏది ఎగిరిపోదు, పడిపోదు. మనం ట్రైన్లో ట్రావెల్ చేసేటప్పుడు బయటికి చూస్తే తప్ప ట్రైన్ కదులుతున్నట్టు అంతగా ఏమీ అనిపించదు. ఇక ఫ్లైట్లో అయితే అద్భుతం, అసలు కదులుతుందా ఈ ఫ్లైటు అన్నట్లు ఉంటుంది. బయటికి చూస్తే తప్ప తెలీదు. అలాగే సన్ రైజ్ అండ్ సన్సెట్స్ వల్ల భూమి కదులుతున్నదని తెలుస్తుంది. కానీ భూమి మీద ఉన్న మనకు అసలు ఆ మూమెంటే తెలియదు. సరే, భూమి కదులుతుందని తెలియదని తెలుస్తుందిగా, కారణం చెప్పు అంటారా? తిరిగే భూమిపైన మనం పడిపోకుండా ఉంటున్నాము అంటే దానికి కారణం భూమి ఆకర్షణ శక్తి, అంటే గ్రావిటేషనల్ ఫోర్స్. ఈ ఫోర్స్ వల్లే మనము, సమస్త జీవరాశులు, వస్తువులు, గాలి, వాతావరణం, చెట్టు, చేమలు ఒకటేంటి అన్నీ భూమిని అంటిపెట్టుకునే ఉండగలుగుతున్నాయి. ఆ మాటకొస్తే విశ్వంలోని ప్రతి వస్తువు ఇంకొక వస్తువుని ఆకర్షిస్తుంది. దీనివల్లే ఏ ఆధారము లేకుండా గ్రహాలన్నీ నిలుస్తూ క్రమం తప్పకుండా వాటి కక్షల్లో, అంటే వాటి ఆర్బిట్స్లో అవి రొటేట్ అవుతున్నాయి. భూమికి సంబంధించి భూమి సూర్యుని చుట్టూ తిరుగుతున్నా మనం ఎందుకు పడిపోవట్లేదు అన్న విషయం మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ రాబోతున్నాయి. అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.